నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ముఖ్యంగా చూసుకుంటే నిన్న ఢిల్లీలో సీఎం revanth reddy గారు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల కోసం జంతర్ మంతర్ వద్ద మహాధర్నా చేశారండి. తెలంగాణలో ఉండే ప్రజల కోసం, బీసీ వర్గాలను పైకి తీసుకురావడం కోసం ముఖ్యమంత్రి revanth reddy గారు చేస్తున్న కృషి మనం అభినందించాలి. ఎందుకంటే తెలంగాణలో బీసీలు రాను రాను వెనుకబడిపోతున్నారు. దశాబ్దాల కాలంలో బీసీలకు ఏం న్యాయం జరిగింది అనేది కూడా తెలియట్లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణ వచ్చిన తర్వాత కావచ్చు, బీసీలకు న్యాయం చేయడానికి ఏ ప్రభుత్వం కూడా ముందుకు రాలేదు. అలాంటి టైంలో సీఎం revanth reddy గారు చొరవ తీసుకొని ఫార్టీ టూ పర్సెంట్ ఆర్డినెన్స్ ద్వారా బీసీలకు అన్ని విధాల రిజర్వేషన్లు కల్పిస్తామని ముందుకు పోతున్న మన revanth reddy గారికి, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా బీసీ జనం ఎప్పుడూ రుణపడి ఉంటారనేది కూడా నేను భావిస్తున్నాను. అలాగే revanth reddy గారు దీన్ని పార్లమెంటులో ఆమోదింపు కోసం అన్ని విధాలా ప్రయత్నిస్తున్నారు. ఇండియా కూటమి ఎంపీ ఎంపీలతో అన్ని పార్టీల వాళ్ళతో మాట్లాడుతున్నారు. కేంద్రంలో ఉండే ఎంఏ మినిస్టర్లతో కూడా మాట్లాడుతున్నారు. Forty two percent B C reservation బిల్లును ఆమోదింప చేయండి. తెలంగాణ ప్రజలకు బీసీలు చాలా వెనుకబడి ఉన్నారు, బీసీలు చాలామంది ఉన్నారు. కానీ బీసీలు తెలంగాణ వచ్చినా కూడా బీసీలకు రాజ్యాంగం రాలేదు, బీసీలకు న్యాయం జరగలేదు అనేది తెలంగాణ ప్రజల్లో ఒక అత అభద్రతా భావం ఏర్పడింది. దీన్ని తుడిచివేయడానికి మన ముఖ్యమంత్రి revanth reddy గారు ఢిల్లీకి వెళ్ళారండి. ఢిల్లీలో మహాధర్నా నిన్న జంతర్ మంతర్ వద్ద చేశారు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, నాయకులు అందరూ కూడా వెళ్ళారండి. అక్కడ మహాధర్నా చేశారు. మహాధర్నా చేస్తూ revanth reddy గారు ఏం మాట్లాడినారు అది కూడా ఒకసారి చూద్దాం. తడాకా చూపిస్తాం, బీసీల రిజర్వేషన్ల ఆమోదం తెలకపోతే ప్రధాని మోడీని గద్దె దింపుతాం, కేంద్ర మెడలు వంచైనా రిజర్వేషన్లు సాధిస్తాం, మోడీకి చిత్తశుద్ధి ఉంటే బిల్లును ఆమోదింప చెయ్యాలి, రాహుల్ ఆశయాలకు అడ్డు తగిలిన వారి అడ్రాసు గల్లంతే, ఇంకా ఢిల్లీకి రామ్ రామ్, ఢిల్లీ గల్లీలోని బీజేపీ నేతలను పట్టుకుంటాం, కిషన్ రెడ్డి, సంజయ్, రామచంద్రలకు బీసీలు అక్కర్లేదా అని మన revanth reddy గారు అంటున్నారండి. ప్రధాని మోడీని గద్దె దింపుతాం, బీసీ రిజర్వేషన్ల ఆమోదము తెలపకపోతే మా తడాకా ఏమో చూపిస్తాం, తెలంగాణ ప్రజలు ఉద్యమ ఉద్యమకారులు, తెలంగాణలో ఉద్యమం చేసి తెలంగాణ తెచ్చుకున్నాం, అలాంటిది బీసీలను బిల్లు కూడా ఆమోదింపు చేసుకుంటాం, బీసీలకు న్యాయం చేస్తామనేది కూడా మన revanth reddy గారు చెప్తున్నారండి. ఇంకా revanth reddy గారు ఏం చెప్తున్నారు ఏమి అంటే, ఇంకా పరిస్థితి ఇంకా revanth reddy గారు ఏం చెప్తున్నారంటే, ఇంకా మీరు కానీ బీసీల రిజర్వేషన్లు అడ్డుకునేది బీజేపీ నేతలు కేసీఆరే. తెలంగాణలో బీఆర్ఎస్ పేగబంధం తెంచుకుందా? కులగణన చేసి అదృష్టం సీఎంగా నాకే దక్కింది. ఢిల్లీ పోరుబాట ధర్నాలో ముఖ్యమంత్రి revanth reddy గారు మాట్లాడుతున్నారండి. ఇది కేసీఆర్ బీజేపీ వాళ్ళు కలిసే ఈ బిల్లును అడ్డుకుంటున్నారు. తెలంగాణలో బీసీలకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాటం చేస్తాం. ప్రధాని మోడీ గారిని కూడా గద్దె దింపుతాం. తెలంగాణ ఉద్యమంలో చేసి పోరాడిన వాళ్ళం మేమని revanth reddy గారు అంటున్నారండి. ఇంకా ఏం దింపుతున్నా ఏమంటున్నారంటే, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఆమోదం తెలపకుంటే ప్రధాని నరేంద్ర మోడీని గద్దె దింపుతామని తెలంగాణ సీఎం revanth reddy హెచ్చరించారు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో విద్యా ఉద్యోగ రంగాల్లో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు సాధి సాధించి తీరుతామని స్పష్టం చేశారు. మోడీజీ బీసీ రిజర్వేషన్లు ఆమోదించండి, లేదంటే మిమ్మల్ని గద్దె దింపుతాం. గోద్రా అల్లర్ల సమయంలో రాజీనామా చేయమని అప్పటి ప్రధాని వాజ్పేయి అడిగినా మోడీ రాజీనామా చేయలేదు. ఇప్పుడు డెబ్బై ఐదేళ్లు నిండినందున పదవి నుంచి వైదొలగాలని ఆర్ఎస్ఎస్ చీఫ్ కోరుతున్న మోడీ పట్టించుకోలేదు. ఇంకా మోడీ లేకపోతే బీజేపీకి నూట యాభై సీట్లు కూడా రావని ఆయన భక్తుడు నిశికాంత్ దూబే అంటున్నారు. ఈసారి బీజేపీకి ఎట్టి పరిస్థితుల్లోనూ నూట యాభై సీట్లు దాటమని నేను చెప్తున్నా, రాసి పెట్టుకోండి. బీసీ రిజర్వేషన్ల మోడీ అడ్డుకుంటే ఆయన గద్దె దించి రాహుల్ను ప్రధానమంత్రి చేసుకొని మా డిమాండ్లు నెరవేర్చుకుంటామని రేవంత్ చెప్పారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లుల ఆమోదం కోరుతూ ఢిల్లీలోని జంతర్ మంతర్లో బుధవారం నిర్వహించిన పోరాట ధర్నాలో సీఎం రేవంత్ మాట్లాడారు. చూడండి, బీసీ నేతలు చేతగాని దద్దమ్మలు, సీఎం revanth reddy మొనగాడు. ఎస్సీ ఎస్టీ బీసీల మద్దతు లేకుండా కిషన్ రెడ్డి నామినేషన్ వేయగలరా? బండి సంజయ్ సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. P C C chief Mahesh Kumar Goud ఇది అంటున్నారండి. ఏమంటున్నారంటే మన revanth reddy గారు, ఎంత కష్టమైనా సరే బీసీ బిల్లులను ఆమోదింపు చేస్తాం. ఎందుకంటే తెలంగాణలో బీసీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకి న్యాయం చేసేంత వరకు బీసీలు మేము న్యాయమే చేస్తామని మన revanth reddy గారు చెప్తున్నారు. ఇంకా ఏం మాట్లాడుతున్నారంటే, తెలంగాణలో కేసీఆర్, కిషన్ రెడ్డి, బండి సంజయ్, రామచంద్రరావు బీసీ రిజర్వేషన్ల పెంపునకు అడ్డుపడుతున్నారు. వారికి తెలంగాణ బీసీలు అవసరం లేదా? బీఆర్ఎస్ నాయకులు బీసీ రిజర్వేషన్ల పెంపు ధర్నాకు ఎందుకు రాలేదు? పార్టీ తెలంగాణలో పేరు బంధంతో పాటు పేగుబంధం కూడా తెంచుకుందా? బీసీ రిజర్వేషన్ల పెంపు ధర్నాను కేటీఆర్ డ్రామా అంటున్నారు. అసలు ఆయన పేరే డ్రామారావు.
kcr కుటుంబం డ్రామాలతో బతుకుతుంది. అధికారం పోయినా కేటీఆర్ బుద్ధి మారలేదు. ఆ కుటుంబంలో ఒకరు రిజర్వేషన్లు అనుకూలమని మరొకరు ప్రతికూలమని చెప్తున్నారు. ఇంకొకరు అటు ఇటు కాకుండా మాట్లాడుతున్నారని revanth reddy మాట్లాడారు. చూడండి, మన తెలంగాణ కోసం ప్రజల కోసం revanth reddy గారు చేస్తున్న ఈ కృషిని ప్రతి ఒక్కరు మనం అభినందించాలా. ఎందుకంటే ఏ పార్టీ కూడా సహ సపోర్ట్ చేయట్లేదు. బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేయట్లేదు, బీజేపీ పార్టీ సపోర్ట్ చేయట్లేదు. కానీ revanth reddy గారు ఒకరే తెలంగాణ బీసీల కోసం ధర్నాలు చేశారండి. ఇది చూసుకుంటే ఢిల్లీ ధర్నా ఇండియా కూటమిలోని సమాజ్వాదీ పార్టీ, డిఎంకే, ఎన్సీపీ, వామపక్షాలకు చెందిన వంద మంది ఎంపీలు ధర్నాలో పాల్గొని సంఘీభావం తెలిపారని రేవంత్ అన్నారు. చూడండి, ఈ ధర్నాలో ఇంకా ఎవరెవరు పాల్గొన్నారంటే పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్, తుమ్మల, దామోదర, శ్రీధరబాబు, జూపల్లి, సురేఖ, కోమటిరెడ్డి, పొన్నం, పొంగులేటి, సీతక్క, వివేక్, లక్ష్మణ్, శ్రీహరి, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎం ఎమ్మెల్సీలు, బీసీ సంఘాల నాయకులు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారని తెలిపారండి. ఈ తెలంగాణలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల బిల్లుకు ఆమోదం తెలపొద్దని రాష్ట్రపతి ద్రౌపది వర్మపై ప్రధాని మోడీ ఒత్తిడి చేస్తున్నారేమో అని ముఖ్యమంత్రి revanth reddy కూడా అనుమానం వ్యక్తం చేశారండి. ఢిల్లీలో ధర్నా సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్రపతిని అపాయింట్మెంట్ అడిగి చాలా రోజులు అవుతుంది, ఇప్పటి వరకు రాష్ట్రపతి భవన్ నుంచి సమాధానం రాలేదు, రేపటిలోగా రాష్ట్రపతి అపాయింట్మెంట్ ఇస్తారని, సమస్య విని ఆమోదం తెలుపుతారని ఆశిస్తున్నానని, అపాయింట్మెంట్ ఇవ్వద్దని మోడీ రాష్ట్రపతిపై ఒత్తిడి తెచ్చారేమో, బలహీన వర్గాలు ఆలోచించాలి. ఢిల్లీ ఇంత పెద్ద ఎత్తున మంత్రివర్గం, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, బీసీ పరివారం అంతా ధర్నా చేస్తున్నా బీజేపీ మాత్రం కనువిప్పు కలగడం లేదు. పార్లమెంట్లో మా ఎంపీలు పోరాటం చేస్తూనే ఉంటారు అని revanth reddy గారు చెప్తున్నారండి. ఈ ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద జరిగిన ఈ ధర్నాలో చాలామంది పాల్గొన్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు చాలామంది పాల్గొన్నారు. ఇండియా కూటమి ఎంపీలు కూడా వంద మంది వచ్చి పాల్గొన్నారు. తెలంగాణ నుంచి కూడా బీసీ సంఘాలంతా పోయి పాల్గొని ఈ బీసీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు సాధనకు తెలంగాణలోనైనా ధర్నా చేయొచ్చని, కానీ ఇక్కడ చేస్తే స్థానిక పార్టీలు మాత్రం వచ్చాయని, అందుకే ఢిల్లీలో ధర్నా చేస్తున్నామని revanth reddy గారు చెప్పారండి. ఇదేనండి ఢిల్లీలో జరిగిన జంతర్ మంతర్ వారి దగ్గర బీసీ రిజర్వేషన్ల కోసం సీఎం revanth reddy గారు చేసిన ధర్నా వివరాలు. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.